హాయ్ అండి, welcome to my channel Durga me telugu ammai. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి మటన్ మామిడికాయ కర్రీ అండి. ఇలా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు అర కేజీ మటన్ తీసుకుని బాగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 4 తీసుకుని ఇలా ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ తురుము తీసుకుని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా కోసం జీలకర్ర, గసగసాలు, ధనియాలు,
వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచి, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ పేస్ట్ పట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇలా వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో మటన్ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి సరిపడ ఉప్పు, కర్రీకి సరిపడ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళు కూడా వేసేసుకోవాలండి. ముక్క ములిగేదాకా నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. నీళ్ళు వేసుకున్న తర్వాత దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఒక 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడు 10 నిమిషాలు అయింది కదండి, కర్రీ దగ్గరికి ఎగిరింది. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం మామిడి తురుము తీసుకున్నాం కదా, అది వేసేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మసాలా ఆడుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. మీ కర్రీకి తగ్గట్టు ఎంత పడుతుందో అంత మసాలా వేసుకోండి. దీంట్లో మసాలా వేసిన తర్వాత సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోండి. హైలో పెడితే మసాలా వేసాం కదా, మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి కర్రీలో ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మన కర్రీ అయ్యిందో లేదో ఒకసారి చూద్దామండి. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలింది కదా. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే. మన కర్రీ అయిపోయింది, ఇంక దించేసుకుందామండి. ఈరోజు నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.